గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేస్తూ మీరు ఎవరిని ఇంటర్వ్యూ చేయాలని కోరుకుంటారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు మన గెస్ట్ వచ్చేసి Nomulavenkateshwarlu, నల్గొండ జిల్లాకు సంబంధించి నకిరేకల్ మండల్ నోముల గ్రామం అని ఉంటుంది, పక్కనే చిన్న గ్రామం పాలెమని. సో ఆ Nomulavenkateshwarlu యొక్క విజయగాథని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. ఏంటి స్పెసిఫిక్ గా అంటే at the age of thirty eight almost all మంచి మంచి నోటిఫికేషన్లు అయిపోయి తక్కువ పోస్టులతో ఉన్నటువంటి నోటిఫికేషన్లో రాణించారు. అంటే అంతకు ముందు ఉన్నటువంటి గొప్ప నోటిఫికేషన్లు సక్సెస్ కాలేకపోయినా మళ్ళీ కూడా సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్గా జాజిరెడ్డిగూడెం, సూర్యాపేట డిస్టిక్ జాజిరెడ్డి మండల్ జాజిరెడ్డి గూడెమే ఆ స్కూల్ కూడా అక్కడ పనిచేస్తున్నారు. ఆ ఉపాధ్యాయుని ద్వారా మనం కొన్ని ప్రిపరేషన్ టిప్స్, కొంత మోటివేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir, welcome to do or die channel.
నమస్తే Bala sir.
So first of all మీరు అడగగానే మాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్. ఇంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా స్కూల్ లాంటి ఈరోజు సెలవు ఉండొచ్చు బహుశా. సార్ ఫస్ట్ ఏంటంటే మీకు మీ ప్రిపరేషన్ విషయంలో మీకేమన్నా నిరుత్సాహానికి గురయ్యేటటువంటి మాటలు కానీ, లేకపోతే థర్టీ ఎయిట్ అన్నారు కదా, అంతకుముందు ఉన్నటువంటి నోటిఫికేషన్లకు ఏం ప్రిపరేషన్ లేదా మీది గతంలో?
ఉన్నది కొన్ని అనుకోని సంఘటనలు. ముఖ్యంగా రెండు వేల ఎనిమిది డిఎస్సి సందర్భంగా నేను ప్రిపరేషన్లో ఉన్న నా సర్టిఫికేట్లు ఎక్కడో మిస్ అయినాయి. దానివల్ల నేను కొద్దిగా దాని యొక్క నోటిఫికేషన్ని అటెంప్ట్ చేయలేని పరిస్థితి ఉండే.
ఇది టూ థౌజండ్ ఎయిట్లో
ఎయిట్లో ప్రిపరేషన్ చేశాం కానీ ఆ టైంకు మా సర్టిఫికేట్లు మా దగ్గర లేవు. ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడ ప్రిపరేషన్ కోచింగ్ సెంటర్లో వెళ్ళి నేను కోచింగ్ తీసుకుంటా ఉన్నా. తీరా నోటిఫికేషన్ వచ్చింది, లాస్ట్ డేట్కి అప్లై చేద్దామని చెప్పి కొద్దిగా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒకే రూమ్లో ఉండడం, అందరూ ఒకేసారి బయటికి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాం. ఆ క్రమంలో చూసేటప్పటికీ లేకపోవడం వేరే, అందువల్ల చేయలేని పరిస్థితి. అది
ఎయిట్లో మిస్ అయిపోయింది. మరి తదనంతరం నోటిఫికేషన్లు
ట్వెల్వ్ డిఎస్సి అటెండ్ చేసినాం సార్. బట్ ట్వెల్వ్ డిఎస్సి టైంలో నేను వేరే జాబ్ చేస్తూ ఆ యొక్క డిఎస్సి ప్రిపేర్ అయినా, అది దగ్గరకు వచ్చి మిస్ అయింది. నేను అప్పుడు నా ప్రిపరేషన్లో సరైన సమయం కేటాయించలేననే భావన నాలో ఉంది. ఫెయిల్ కావడానికి ప్రధానంగా నేను కేటాయించిన సమయాన్ని ఇవ్వలేకపోయినా, ఒక పక్క ఉద్యోగం మరో పక్క జాబ్ ప్రిపరేషన్ అనేది అంత ఈజీ వే కాదు, అదొక task.
సో ట్వెల్వ్ Twelve తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఉన్నదా?
Seventeen seventeen
మీరు సెవెంటీన్ డిఎస్సిలో సక్సెస్ సార్ మీరు.
yes sir, yes అవును.
అప్పుడు డిస్టిక్లో ఎంత వచ్చింది sir rank డిస్టిక్లో?
tenth rank sir నాది, బయోసైన్స్.
అంటే మాకు ఇంకొకటి సార్, మీ విలేజ్కు సంబంధించి ఒకటి విన్నాం, పాలెం గ్రామంలో ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా టీచర్లు కావాలని బీఈడి చేస్తారు అక్కడ, నిజమేనా? ఆ వాతావరణం ఉన్నట్టుగా చెప్తారు.
ఎస్ అవును అవును. ఆ టైంలో సహజంగా నల్గొండ జిల్లా మొత్తంగా ఉన్నది ఆ యొక్క అభిప్రాయం. అది ఆ ఎఫెక్ట్ పాలెం గ్రామంలో కూడా కొంత ఎడ్యుకేటర్స్ బయోసైన్స్ సంబంధించి ఎక్కువ మంది బయాలజికల్ సైన్స్ బీఎడ్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ప్రస్తుతానికి కూడా ఉన్నారు ప్రిపరేషన్లో. ప్రస్తుతానికి కూడా ఇప్పుడు కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా ఆ మిత్రులు ఉన్నారు.
సో అంటే ఈ ప్రిపరేషన్ తరుణంలో సార్ సూటి ప్రశ్న మీకు, ఎప్పుడు బాధ మీకు క్రైసిస్ ఎదురుకాలేదా? ఎందుకు ఇంత ఏజ్లో ఇంకేం చదువుతావు అనే ప్రశ్నలు ఎవరి నుంచి ఎదురుకాలేదా?
ఉన్నాయి, అట్లాంటివి వస్తూనే ఉంటాయి. తల్లిదండ్రులు కానీ, బావలు కానీ, చుట్టుపక్కల మన బంధువులు కానీ, ఏంది వయసు పైబడింది కాబట్టి ఇప్పుడున్న యంగ్స్టర్స్ తోటి మీరు పోటీ పడగలుగుతారా? ఉన్న ఉద్యోగం పోతే వచ్చే ఉద్యోగం రాదు, ఇప్పుడున్న ప్రైవేట్ ఫీల్డ్లో ఉన్న ఉద్యోగం కూడా వాళ్ళు ఆశ అవుతారు కదా అన్నప్పుడు నాకు మాత్రం సూటిగా నా మైండ్ నాకు చెప్తా ఉండేది, లక్ష్యాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టొద్దు, ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి. కొన్ని అవరోధాలు అడ్డంకులు వస్తుంటాయి, కానీ అధిగమించడమే మనకు నిజమైన విజయం కాబట్టి దాంట్లో ఎంజాయ్ బాగుంటుంది, ఆనందం పొందవచ్చు.
ఓకే, సో మా do or die వ్యూవర్స్కి సార్, స్పెసిఫిక్గా మా వ్యూవర్స్కి కానీ మా ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ మీ నుంచి అంటే సీనియర్ ఆస్పిరెంట్స్ వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఆ దిశగా నేను కూడా సీనియర్ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగానే ప్రయాణం ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా అసాధ్యాలు అనేవి ఉండవు మనిషి జీవితంలో. వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే, లక్ష్యం అనేదే మనకు ముందస్తు మన ముందు ఉండాలి. లక్ష్యాన్ని సాధించినప్పుడు ఉన్నంత ఆనందాన్ని ఎప్పుడు పొందలేం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ ఆ దిశగానే ఉండాలి. అప్పుడు సక్సెస్ రేట్ కంపల్సరీ వాళ్ళు తీసుకుంటారు, అందుకుంటారు కూడా.
సో చాలామంది ఆస్పిరెంట్స్ ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనేవి లేట్ అవుతుంటాయి కదా, క్విట్ చేసే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళని ఎలా గైడ్ చేయ, వాళ్ళని ఎలా మోటివేట్ కమ్మని చెప్తారు?
వాళ్ళు కంటిన్యూస్ ఉండాలి సార్. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటేనే నిరంతరం అధ్యయనం ఉండాలి. బట్ ఏంటంటే మనం ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూనే దానికంటూ కొంత
మీ మీ అప్పుడు ఉండేదా? మీ అప్పుడు కోర్టు కేసులు ఇవన్నీ ఉండేది?
ఉన్నాయి. ఈవెన్ టీఆర్టీ టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా మా రిజల్ట్ టూ థౌజండ్ ఎయిటీన్కు ఎయిటీన్ జూన్ ఎయిత్కు నాడు అనౌన్స్ చేశారు. బట్ మాకు పోస్టింగ్ వచ్చేసి జూలై టూ థౌజండ్ నైన్టీన్. అయినా కానీ అప్పటికి ఇంకా పీఈటీలు కొంతమంది మాకు సంబంధించిన కొన్ని కోర్టు కేసుల వల్ల కొద్ది మంది పీఈటీ వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇవ్వడానికి యాక్చువల్ ఎయిటీన్లో ఇవ్వాల్సింది పోయి నైన్టీన్లో ఇచ్చారు కోర్టు కేసుల వల్ల. బట్ ఏంటంటే మనము కంటిన్యూస్ ప్రాసెస్లో చదువుకుంటూ వెళ్తే కంపల్సరీ సక్సెస్ని సాధిస్తాము, సక్సెస్ని అందుకుంటాము అనేది నా ప్రగాఢ విశ్వాసం. మీరందరూ కూడా నమ్మాలి.
ఓకే, ఎలా మీ స్కూల్లో పిల్లల్ని ఎలా మోటివేట్ చేస్తుంటారు సార్?
అనేక మంది క్రియేటర్స్ ఉన్నారు మనకు, అబ్దుల్ కలాం కానీ మిగతా సైంటిస్టులు కానీ అనేక మంది రోజు సోషల్ మీడియాలో వచ్చే ఇప్పుడు పారా ఒలింపిక్స్ కానీ ఒలింపిక్స్లో ఉన్న క్రీడాకారుల యొక్క విజయగాథలు మేము అప్పుడప్పుడు వాళ్ళకు వివరిస్తుంటాం. అవసరమైతే కొన్ని వీడియో రూపంలో కూడా వాళ్ళకు చూపిస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళ ఆ దిశగా ఆ స్థాయిలో వెళ్ళాలనే కోరిక అనేది వాళ్ళలో బలంగా ఏర్పడుతుంది. నమ్మాలి.
పట్టణ ప్రాంతాలకు వచ్చేసి ఏ హైదరాబాదో లేకపోతే ఏ నల్గొండలో లాంటి ఏరియాలో ఉంటేనే సక్సెస్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
జనరల్గా ప్రశాంతమైన వాతావరణం ఉండాలి సార్. ఎలాంటి డిస్టర్బెన్స్ లేని వాతావరణంలో కూర్చుంటే అది సిటీ కావచ్చు లేదా స్టడీ హాల్ కావచ్చు, ఒక వేప చెట్టు కిందనో చింత చెట్టు కిందనో కూర్చొని చదవచ్చు. కానీ దీంట్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ అభ్యర్థికి, ఆస్పిరెంట్కి ఉండాల్సింది ఏంటంటే ప్రధానంగా సిలబస్ మీద మంచి పట్టు ఉండాలి. What is what, topics ఏమున్నాయి, దాని వెయిటేజ్ ఎంత, ఆ యొక్క డిఎస్సిలో కానీ ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ దాని వెయిటేజ్ని ఆధారంగా చేసుకొని వచ్చే expected questions, previous questions, model పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రము సాధ్యమైంది. ఇది ముఖ్యంగా అభ్యర్థులు బాగా గమనంలో ఉంచుకోవాలి.
ఓకే, అయితే రెండు ప్రధానమైనటువంటి విషయాలు అడుగుతా సార్. ముందుగా మీకు మీ ప్రిపరేషన్ మొత్తంలో కూడా అత్యంత బాధపడ్డటువంటి సందర్భం ఏదైనా అనిపించిందా? ఇక వద్దు, వెళ్ళిపోతేనే బెటర్, ఇలాంటి పరిస్థితిగా నాకు వచ్చిందని అన్నటువంటి సందర్భం ఉందా?
అంటే నాకు రెండు వేల ఎనిమిది డిఎస్సి అనేది జనరల్గా సర్టిఫికేట్ పోయిన తర్వాత ఏందిరా లైఫ్ ఇంకా అయిపోయింది, నేను ఇంకా సక్సెస్ గవర్నమెంట్ ఉద్యోగమే సాధించలేను, ఇంకా నాకు అవకాశాలు లేవు. ఎందుకంటే అది mega D S C, one or two పోస్టులు మేబీ ఉన్నాయి ఆ టైంలో, దాన్ని మనం అటెంప్ట్ చేయలేని పరిస్థితిలో ఇంకా లైఫే లేదు, సక్సెస్ ఇంకా నా జీవితంలో రాదు, ఇట్లా పోస్టులు వస్తాయి అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ మనోధైర్యంతో మళ్ళీ ప్రిపరేషన్ కంటిన్యూ చేశాము. టీఆర్టీ వస్తుందని చెప్పేసి ఆ టైంలో నేను జిహెచ్ఎంసీలో ఒక కాంట్రాక్ట్ జాబ్ చేస్తూ ఉండేవాడిని. అండ్ ఆ టైంకు నోటిఫికేషన్ వస్తుందని తెలియడం, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సక్సెస్ ఎప్పుడైనా లక్ష్యం అనేది బలమైన లక్ష్యం ఎంచుకోవాలి, దాని దిశగానే ప్రయాణం ఉండాలి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని నేను నమ్ముతున్నా.
సో ఇంకో ప్రశ్న సార్, రెండు ప్రశ్నలు అడుగుతాను చెప్పిన. మీ ప్రిపరేషన్లో అత్యంత ఫ్లెక్సిబుల్ మూమెంట్ అంటే ప్రిపరేషన్లో కలిసి వచ్చినటువంటి సందర్భం అని కూడా అనిపిస్తుంది కొన్నిసార్లు. సో టోటల్గా మీకు అలాంటి సందర్భం ఏదైనా ఎదురైందా ఇప్పటివరకు?
అంటే ఇదే సార్, రెండు వేల పదిహేడు టీఆర్టీ నోటిఫికేషన్లో జనరల్ స్టడీస్ అంటే ముఖ్యంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంశంలో ఇది నాకు కలిసి వచ్చింది, because of you only. ఎందుకంటే చాలా అది నాకు అందరిలాగానే నేను కూడా సబ్జెక్టు కంటెంట్ కానీ, లేకపోతే మెథడాలజీ కానీ, లేకపోతే పిఐఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ చేయగలిగినాం. బట్ నన్ను విజయం వైపు ఆ విజయం దిశగా తీసుకెళ్ళింది మాత్రం current affairs and G K, that is you only. ఆ విధంగా మీరు హెల్ప్ చేయడం వల్లనే ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడగలుగుతున్నా.
Thank you sir, thank you so much. వాస్తవానికి Nomulavenkateshwarlu స్వయాన మా అమ్మకి, మా మదర్కి తమ్ముడు, సొంత చిన్న తమ్ముడు ఉన్నది ఒకటే, ఈయన తమ్ముడు. నాకు గైడర్గా ఉన్నటువంటి సందర్భం, మమ్మల్ని మోటివేటర్గా ఉన్నటువంటి సందర్భమే నా జీవితంలో ఎక్కువగా కనిపిస్తుంది. సరే, అనుకోనటువంటి సందర్భం టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేసినాం. దాన్ని అనేక నెట్వర్క్లుగా, అంటే do or die website కావచ్చు, లేకపోతే యాప్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రెండు మూడు ఛానల్స్ కావచ్చు, పబ్లికేషన్ కావచ్చు, ఈ విధంగా మొత్తానికైతే మేము ముందు ఉన్నాం. ఆ నేచర్ ఏదైతే ఉందో ఆ రోజు నుంచి గైడెన్స్గా not only Nomulavenkateshwarlu సారే కాదు, ఇంకా మా రూమ్మేట్స్ కూడా దఫలు దఫలుగా సక్సెస్ అవ్వాలని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఏదేమైనా ఫైనల్ గా భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు ఎవరైనా ఈ సొసైటీకి సేవ చేయాల్సిందే. దాంట్లో భాగంగా వెంకటేశ్వర్లు సార్ కూడా చాలా సందర్భాల్లో నా నుంచి కూడా కొంత పిల్లలకు మోటివేషన్ గా ఏమైనా డెఫినెట్లీ యూజ్ అవుతుందని అంటే డెఫినెట్లీ వస్తా స్టూడియోకి అని చెప్పారు. సో మొత్తానికి చాలా సందర్భాలు అడిగినాం, ఎన్నడూ వీలు కాలేదు. ఇవాళ వచ్చారు. మరికొన్ని సందర్భాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపించింది సార్ ఉద్యోగంకు ముందు, ఉద్యోగానికి తర్వాత అని ఏమన్నా మీ జీవితంలో అలా అనిపించిందా?
ఉంటా సార్ ఖచ్చితంగా. ఉద్యోగ జీవితంలో ఒక ప్రశాంతమైన వాతావరణం, మనం కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, ఆత్మవిశ్వాసంతో బతుకుతాం. అదే ప్రైవేట్ సెక్టర్లో ఉన్నప్పుడు వాడు మన ఉద్యోగం వాని మీద డిపెండ్ అయి ఉంటుంది. వానికి ఇష్టమైన రోజులు మనం ఉద్యోగం చేస్తాం, ఇష్టం లేనప్పుడు మనల్ని వాడు పంపించే ఏర్పాటు ఉంటుంది. కాబట్టి ఆత్మగౌరవంతో ఆత్మవిశ్వాసంతో ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం చేయొచ్చు. కాబట్టి ఆ దిశగా ఖచ్చితంగా ఉంటుంది ఆ వేరియేషన్.
సో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత నేపథ్యంలో మీరు ఇలా ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ టీచర్గా, ఉపాధ్యాయుడిగా ఉన్నారు. సో మా వ్యూవర్స్కి స్పెసిఫిక్గా ఒక అంశం చెప్తే, ఒక మంచి లక్ష్యం చూజ్ చేయాలి అని చెప్తే మీరు ఎలాంటి లక్ష్యాన్ని ప్రిఫర్ చేస్తారు? అంటే ఒక టీచర్గా ప్రిఫర్ చేస్తారా, లేకపోతే ఒక జేఎల్గా ప్రిఫర్ చేస్తారా, లేకపోతే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా, గ్రూప్ టూ ఆఫీసర్గా చేస్తారా? మీకేమనిపిస్తుంది ఈ ప్రస్తుత నేపథ్యంలో?
సార్ మనము మనకు ఒక గోల్ ఉంటుంది, ప్రతి ఆస్పిరెంట్కి ఒక గోల్ ఉంటుంది. ఆయన జేఎల్ కావాలనుకుంటాడా, లేకపోతే డిఎల్ కావాలనుకుంటాడా, లేకపోతే గ్రూప్సా, ముందే ఒక థాట్ అనేది తనలో ఉంటుంది. కాబట్టి ఏదైతే ఉందో దాన్ని బలంగా నమ్మాలి, అటువైపే అడుగులు వేయాలి. కానీ మళ్ళీ మనకు చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, కానీ మనమేమనుకుంటున్నాం మొదటి నుంచి నేను టీచర్ కావాలనుకుంటున్నా అనేది బలంగా అనిపిస్తే మీరు టీచర్ సిలబస్ వేరుగా ఉంటుంది, అదేవిధంగా మనం గ్రూప్ టూ సిలబస్ వేరుగా ఉంటుంది. కాబట్టి
జాబ్ క్యాలెండర్ విషయంలో ఒపీనియన్ ఏంటి సార్? ప్రభుత్వాలు జాబ్ క్యాలెండర్ అంటున్నాయి కదా.
చాలా మంచి నిర్ణయం sir government, Revanth Reddy sir government చాలా మంచి నిర్ణయం తీసుకుంది. ఒకప్పుడు మా టైంలో జాబ్ క్యాలెండర్ లేక ఏండ్ల కొద్ది చదివి ఇంటికాడ ఉన్న ఆస్తులన్నీ తరిగేటట్టుగా మొత్తం అప్పులు చేసి చదువుకుంటే కూడా నోటిఫికేషన్ కోసం ఎదురు చూసేది, కళ్ళు గాయ కాసేటట్టుగా. కానీ ఈ రోజు ఏంటంటే ఆరు నెలలకి ఎగ్జామ్ ఉందని జాబ్ క్యాలెండర్ ఇవ్వడం వల్ల ధైర్యంగా అభ్యర్థి కష్టపడి చదవడానికి అవకాశం ఉంటుంది, సక్సెస్ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది.
సో ఫైనల్గా సార్, అభ్యర్థులకు ఇచ్చే మీరు చివరి గట్టి సందేశం.
అభ్యర్థులు ఎవరైతే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ఎగ్జామ్ సిలబస్ ఏంటిది, ఫస్ట్ ఎగ్జామ్ ఏం రాస్తున్నాం, దానికి సంబంధించిన సిలబస్ ఏంటిది, దాని యొక్క వెయిటేజ్ ఏంటిది అనేది ముందుగా చూసుకోవాలి. ఆ తర్వాత దాన్ని బట్టే మనం ప్రిపరేషన్ ప్లాన్, అది ఎన్ని నెలల్లో కంప్లీట్ అవుతుంది, ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి మనం ప్రిపరేషన్ చేయాలి. ముందుగా ఆ యొక్క Balajichirraboina వారి యొక్క మోటివేషన్ క్లాసెస్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు అప్పుడప్పుడు ఈ Balajichirraboina యాప్ను కూడా మీరు సందర్శించండి, విజిట్ చేయండి. మీకు మానసికంగా ధైర్యాన్ని ఇస్తుంది. రెండోది మీకు కావాల్సిన సమాచారాన్ని కూడా అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి చూడ చూడాలని నేను కోరుకుంటూ thank you sir once again.
Thank you sir, thank you so much. మొత్తానికి Nomulavenkateshwarlu సార్ ప్రిపరేషన్లో కొన్ని విషయాలని సరే పూర్తిగా అయితే సార్ అందించలేదు, మరొక మంచి వీడియోలో ఆయన వ్యక్తిగత విషయాలను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. సో ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో మన Balajichirraboina యాప్ మీకు అద్భుతమైనటువంటి బ్రహ్మాస్త్రం. యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. ఎస్పెషల్లీ నిన్న మొన్న వచ్చినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో మొదటి నోటిఫికేషన్, దానికి సంబంధించినటువంటి full course Anil Kumar, scientist Anil Kumar sir ద్వారా మనం రెగ్యులర్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం యాప్లో. అదేవిధంగా C D P O classes, sociology classes, Venkatesh Paramanchal sir economy classes, నా నుంచి ఆల్రెడీ మీకు తెలుసు Indian polity and Telangana movement classes మన Balajichirraboina యాప్లో ప్రొవైడ్ చేయబడ్డాయి. సో డెఫినెట్లీ ఒక సక్సెస్ వే ఎలా ఉంటుంది, ఒక సక్సెస్ పంత ఏ మార్గంలో చేరితే రావడానికి ప్రాబబిలిటీ ఉంది, ఆ విధానంలోనే ఇక్కడ ఇవ్వబడ్డటువంటి కోచింగ్ ఫ్యాకల్టీస్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేటర్స్ కావచ్చు, గైడర్స్ కావచ్చు, మీకు ఆ ఓరియంటేషన్లో ఉన్నది సక్సెస్ ఓరియంటేషన్. డెఫినెట్లీ ఎప్పటికప్పుడు do or die ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. మరొక మంచి సక్సెసర్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you so much do or die channel దాకా వచ్చినందుకు thank you sir.
Thank you sir.
అందరికీ thank you అండి.